అందరికీ నమస్కారం. bhakti Priya ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రంలో అతి ముఖ్యమైన పండుగ bonalu గురించి మాట్లాడుకుందాం. బోనాల పండుగ ఆషాఢ మాసంలో జరుపుకునే అమ్మవారి పండుగ. గ్రామ దేవతలైన మహంకాళమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ వంటి శక్తి స్వరూపాల ఆరాధనకు అంకితం ఈ పండుగ. పురాణ కథల ప్రకారం కొన్ని శతాబ్దాల క్రితం అతి భయంకరమైన రోగాలు వ్యాప్తి చెందినప్పుడు ప్రజలు అమ్మవారిని పూజించి కాపాడమని ప్రార్థించారు. అప్పుడు వచ్చిన దైవమైన మహాశక్తి తల్లి ప్రజలను రక్షించిందట. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం అమ్మవారికి కృతజ్ఞతగా bonalu సమర్పించడం ఆనవాయితీగా మారింది. Thank you for watching this video. Please subscribe to my channel. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. So please subscribe to my channel. Thank you.